మీరు రివైజ్ చేయకపోతే ఈ జిల్లాలో ఆశా వర్కర్లందరూ పని బంద్ చేస్తారు, ఇక్కడే కూర్చుంటారు. First point. రెండోది, మీరు ఒక మాట చెప్పారు, సర్పంచ్ కి తీసేసే రైట్ ఉంది, పెట్టుకునే రైట్ ఉందని. సర్పంచ్ కి తీసేసే రైటు, సర్పంచ్ కి తీసేసే రైటు, పెట్టుకునే రైట్ ఉంటే సర్పంచ్ ఏ ఆశా వర్కర్ని తీసేస్తున్నామని నోటీస్ ఇవ్వాలా? మీరిచ్చారు. మరి వాళ్ళకి రైట్ ఉంటే మీరెందుకు ఇచ్చారు? మీరెందుకు ఇచ్చారు? మీరు మెడికల్ ఆఫీసర్ కి రిఫర్ చేస్తే మెడికల్ ఆఫీసర్ మీ లెటర్ ని బేస్ చేసుకొని ఆమెను తొలగిస్తున్నట్టుగా రిమూవ్ లెటర్ ఇచ్చారు. సర్పంచ్ కి రికమెండ్ మాత్రమే చేసే రైట్ ఉంది, తొలగించే రైట్ లేదు, పెట్టుకునే రైట్ కూడా లేదు. సర్పంచ్ ఏమి సోల్ మోనార్క్ కాదండి. విహెచ్ఎల్సి కమిటీలో 12 మంది ఉంటారు. ఈ 12 మందిలో మెజారిటీ నిర్ణయం ప్రకారం నిర్ణయం చేయాలి. మీకు ఇచ్చిన లెటర్లో కూడా తీర్మానం లేదు. నేను ఒకటి అడుగుతున్నాను, అసలు ఏం పని చేస్తుందా లేదా అని. గ్రామ ప్రజలు ఒక భాగం, విహెచ్ఎంసీ కమిటీ ఒక భాగం. విహెచ్ఎంసీ కమిటీలో సభ్యులుగా ఉన్న మన డిపార్ట్మెంట్ కు చెందిన ఎంఎల్హెచ్పి, ఏఎన్ఎం ఎందుకు సంతకం చేయలేదు? ఆ 3 మీటింగులు కూడా వాళ్ళు కూడా అటెండ్ కాలేదు కదా. అంటే వీళ్ళని పిలవకుండా దొంగతనంగా మీటింగ్ చేసి దొంగ సంతకాలు పెట్టి మీకు తెచ్చిచ్చాడు.